Hello guys, welcome back to our channel Kadapa Karam. ఈరోజు మనం ఈ వీడియోలో మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీ అండ్ టేస్టీగా వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఆ టేస్ట్. ఓకే, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do subscribe and support to our channel. Okay, let's get into the video. First దీనికోసము ఇలా ఒక మామిడికాయని బాగా వాటర్తో క్లీన్ చేసుకొని మీడియం సైజు 2 ఆనియన్స్ని పక్కన పెట్టుకొని ఫస్ట్ మామిడికాయని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి, సన్న ముక్కల్లాగా. ఇలా మామిడికాయ మొత్తం కట్ చేసిన తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఒక సైడ్ పెట్టుకుందాము. నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసుకుందాము. ఇవి కొంచెం పెద్ద ముక్కల్లాగే కట్ చేసుకుందాము, మరీ సన్నగా కాకుండా. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక్కొక్క ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వీటిని కూడా ఒక సైడ్ పెట్టుకుందాము. నెక్స్ట్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు ఇలా కందిబేడల్ని మనం పుల్లలు ఏం లేకుండా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు 2 or 3 times వాటర్తో కడుక్కుందాము. ఇలా కడిగిన తర్వాత ఇందులో మనం ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ ముక్కలు, నెక్స్ట్ మామిడికాయ ముక్కలు కూడా వేసేసి దాంతోపాటు కాస్త పసుపు, పచ్చిమిరపకాయలు మీకు కారానికి తగ్గట్టు ఎన్నైనా వేసుకోవచ్చు. ఇలా సగానికి తుంచేసి వేసేద్దాము అన్నీ. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో ఇవన్నీ మునిగేలాగా వాటర్ వేయాలి. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, మీ ఇష్టము, పొంగు రాకుండా. ఇలా మూత పెట్టేసి ఒక 6 to 7 whistles వస్తే బాగా ఉడుకుతుంది. మీ వాటర్ని బట్టి మీ కుక్కర్ని బట్టి ఎన్ని విజిల్స్ వస్తాయో అన్నిటికీ ఆఫ్ చేసేసి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత తీసేయాలి. నెక్స్ట్ ఇలా మంచిగా బాగా పప్పు అంతా ఉడికింది. ఎక్స్ట్రా వాటర్ ఉంటే తీసుకొని పప్పు గుత్తితో ఎనుపుకోవచ్చు, లేదంటే అలానే ఎనుపుకోవచ్చు. తగినంత సాల్ట్ వేసేసి మొత్తం మెత్తగా బాగా మెదుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం లైట్గా కారం వేసుకోవాలి. వేసేసి దాన్ని మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని ఒక సైడ్ పెట్టుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి 2 or 3 tablespoons of oil వేసి అది వేడయిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసి చిటపట్లాడనివ్వాలి. నెక్స్ట్ కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లి వేసేసి బాగా వేయించాలి ఆయిల్లో. ఇవన్నీ వేగిన తర్వాత పప్పులో వేయాలి వీటన్నిటిని. ఈ పోపు మొత్తము ఇలా వేసేసి మొత్తం మిక్స్ చేసి ఒక 3-4 మినిట్స్ లేకపోతే 5 మినిట్స్ అలా మూత పెట్టేసి కొంచెం లో ఫ్లేమ్ పెట్టేస్తే చాలా బాగుంటుంది. ఫ్లేవర్స్ అన్నీ పట్టి వేడివేడి అన్నంలోకి మామిడికాయ పప్పు వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఏమైనా నంచుకొని. ఓకే, అంతే ఫ్రెండ్స్, మన మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Kadapa Karam. Thank you for watching. Stay tuned for more.